మంచిర్యాల జిల్లాలో మెప్మా ఇందిరా మహిళా శక్తి ద్వారా 73 యూనిట్స్ నెలకొల్పినట్లు మున్సిపాలిటీ మెప్మా సీఈఓ అరుణ తెలిపారు. ఇందుకోసం 2 కోట్ల 55 లక్షల రూపాయల నిధులు మంజూరు చేశామన్నారు. సమైక్య పరిధిలో సర్వే చేసి వ్యాపార అభివృద్ధికి ముందుకొచ్చే మహిళలను ఎంపిక చేసి యూనిట్ నెలకొల్పి ఉపాధి కల్పించనున్నట్లు తెలిపారు. ఒక్కో గ్రూప్ ద్వారా ఐదుగురిని ఎంపిక చేసి కిరాణా షాప్, క్యాంటీన్ వంటివి ఏర్పాటు చేసి ఉపాధి కల్పించామని వెల్లడించారు. ఇప్పటి వరకు 62 యూనిట్లకు 1,60,00,000 యూనిట్స్ అందించామని మెప్మా టీఎంసీ చంద్రయ్య తెలిపారు. మహిళలకు శిక్షణ అందించి బ్యాంకులు, సమైక్య ద్వారా నిధులు సమకూర్చుతున్నట్లు వివరించారు. ఇందిరా మహిళా శక్తి ద్వారా తామెంతో లబ్ధి పొందుతున్నామని తెలిపారు.
నేను ఇంకా మా ఫ్రెండ్స్ అందరు కలిసి మెప్మాని మీట్ అయ్యాం. అయితే వాళ్ళు మాకు ఈచ్ పర్సన్ని 1.5 lakhs ఇచ్చారు. టోటల్ 7.5 lakhs 5 members కలిసి స్టార్ట్ చేసాం మేము. టోటల్ ఇన్వెస్ట్మెంట్ 15 lakhs అయింది మా షాప్కి. 7.5 lakhs MEPMA ద్వారా మాకు వచ్చింది. మేము ఇది స్టార్ట్ చేసి కూడా 6 months అవుతుంది. మాకు ప్రాఫిట్ కూడా దొరుకుతుంది. మేము ఇక్కడ మగ్గం వర్క్ వేస్తాం, క్లాత్ స్టిచ్ చేస్తాం, డిజైన్ చేస్తాం.
I Indian ఫ్యాషన్స్లోనే నేను వర్క్ నేర్చుకున్నాను. నేను నేర్చుకున్న వర్క్ మగ్గం వర్క్. అయితే ఇక్కడే ఉపాధి హామీ అంటే ఉపాధి కింద ఇక్కడే జాబ్ కూడా ఇచ్చారు నాకు. నెలకు 15,000 సంపాదిస్తున్నాను. ఈ జీతంతో నాకు కొంచెం అంటే నేను కూడా బయట వర్క్ చేసుకోవడానికి కానీ ఇంట్లో కూడా యూజ్ అవుతుంది.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరా మహిళా శక్తి యూనిట్స్ ద్వారా మేము మంచిర్యాలలో 73 యూనిట్స్ నెలకొల్పాము. దానికి సంబంధించేసి 2,55,00,000 నిధులు వాళ్ళకు మంజూరు చేసినాము. అది సమాఖ్య పరిధిలో వాళ్ళను మేము సర్వే చేసేసి ఎవరైతే వ్యాపార అభివృద్ధికి వాళ్ళు ముందుకు వస్తారో వాళ్ళకు ఒక యూనిట్ నెలకొల్పి మేము వాళ్ళ ఉపాధి కల్పించినాము.
మనం మంచిర్యాలలో ఉన్న పేద మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొత్త కొత్తగా సంఘాలు పెట్టుకున్న వాళ్ళు ఎవరైతే వాళ్ళందరికీ కూడా ట్రైనింగ్స్ ఇచ్చుకుంటూ వాళ్ళకున్న స్కిల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని వెలికి తీసుకుంటూ వాళ్ళు ఏం చేయగలుగుతారో ఆ చేయగలిగే వాటిని బిజినెస్ రూపంలో ఏర్పాటు చేసుకుంటూ వాళ్ళకి బ్యాంకుల నుంచి వెళ్ళి మా సమైక్యల నుంచి కావాల్సిన వాళ్ళకి ఎంతైతే అవసరం ఉందో ఆ యూనిట్ స్థాపించడానికి కావాల్సిన ఏర్పాట్లు చేసుకుంటూ వాళ్ళకు ఉపాధి కల్పించడం జరుగుతుంది.